ఫ్రెండ్స్, ఇటీవల ప్రపంచ రాజకీయాల్లో ఒక చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ జరిగింది. బయటికి చూస్తే ఇది కేవలం Greenland ఇష్యూలా కనిపిస్తుంది. కానీ లోపల చూస్తే America Europe relationship, NATO భవిష్యత్తు, European Union army concept, India China Russia roles అన్నింటిని కలిపే పెద్ద కథ ఇది. 14 తారీఖున వాషింగ్టన్లో ఒక high level close door meeting జరిగింది. ఈ మీటింగ్కి అమెరికా నుంచి జేడీ వ్యాన్స్, మార్క్ రూబియో వచ్చారు. మరోవైపు డెన్మార్క్, గ్రీన్లాండ్ రిప్రజెంటేటివ్స్ వచ్చారు. మీటింగ్ చాలా సీరియస్, ఎందుకంటే విషయం చిన్నది కాదు. మీటింగ్ తర్వాత డెన్మార్క్ ఫారెన్ మినిస్టర్ బయటకు వచ్చి ఒక మాట చెప్పారు. ఆ మాట చాలా క్లియర్: మేము ఎంత ప్రయత్నించినా అమెరికా అధ్యక్షుడు ఆలోచన మార్చలేకపోయాం. అంటే అర్థం ఏంటి? డొనాల్డ్ ట్రంప్ గ్రీన్లాండ్ విషయంలో కాంప్రమైజ్ మూడ్లో లేడు. అతని థింకింగ్ స్ట్రైట్, గ్రీన్లాండ్ కావాలంటే కావాలి, అంతే. గ్రీన్లాండ్లో అంత స్పెషల్ ఏముంది? ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. గ్రీన్లాండ్ అంటే ఒక మంచు ముక్క కాదు, ఒక రిమోట్ ఐలాండ్ కూడా కాదు, ఫ్యూచర్ వరల్డ్ కంట్రోల్ బటన్. ముందు సైజ్ అర్థం చేసుకోండి. గ్రీన్లాండ్ భూభాగం పరంగా ఇండియా కంటే పెద్దది. పాపులేషన్ మాత్రం కేవలం 60,000 మంది మాత్రమే. అంటే ఎంప్టీ ల్యాండ్, నో రెసిస్టెన్స్, చాలా ఎక్కువ వాల్యూ. అందుకే ట్రంప్ కన్ను దీనిపై పడ్డది. మోడర్న్ వార్స్ బుల్లెట్తో కాదు, మిజైల్స్, శాటిలైట్, స్పేస్ కంట్రోల్. ఓటమి గెలుపు అనేది ఇవే డిసైడ్ చేస్తాయి. యుఎస్, రష్యా, చైనా మధ్య shortest missile path Arctic route. ఆర్కిటిక్కి gate keeper ఎవరు? గ్రీన్లాండ్. మిజైల్ పడే ముందు చూడటమే డిఫెన్స్, పడిన తర్వాత చూడటం న్యూస్. గ్రీన్లాండ్ రాడార్ ఉంటే ఎనిమి మిజైల్ని మినిట్స్ ముందే డిటెక్ట్ చేయొచ్చు. క్లైమేట్ చేంజ్ వల్ల ఆర్కిటిక్ ఐస్ కరుగుతుంది. ఐస్ కరుగుతున్న కొద్దీ ఆర్కిటిక్ ఓషన్లో కొత్త సీ రూట్ ఓపెన్ అవుతుంది. అదే నార్థన్ సీ రూట్. ఇప్పటి వరకు ఏషియా నుంచి యూరోప్కి షిప్స్ వెళ్ళాలంటే ఇండియా చుట్టూ తిరగాలి, ఇండియన్ ఓషన్లో దాటాలి, సూయజ్ కెనాల్లో వెయిట్ చేయాలి, మెడిటరేనియన్ సీ ద్వారా యూరోప్కి చేరాలి. ఈ రూట్ చాలా లాంగ్, డిస్టెన్స్ సుమారు 20,000 కిలోమీటర్లు. టైం ఎక్కువ, ఫ్యూల్ ఎక్కువ, కాస్ట్ ఎక్కువ. ఆర్కిటిక్ రూట్ ఓపెన్ అవడంతో పిక్చర్ మారింది. ఏషియా నుంచి స్ట్రైట్గా పైకి ఆర్కిటిక్ గుండా డైరెక్ట్గా యూరోప్కి వెళ్ళొచ్చు. మ్యాప్ మీద చూస్తే ఇది క్లియర్ షార్ట్కట్ రూట్. డిస్టెన్స్ సుమారు 12,000 కిలోమీటర్ మాత్రమే, దాదాపు 8,000 కిలోమీటర్ తగ్గింది. ఆర్కిటిక్ రూట్ పక్కనే స్ట్రాటజికల్గా ఉన్న ల్యాండ్ గ్రీన్లాండ్. ఫ్యూచర్లో గ్రీన్లాండ్ ఐలాండ్గా కాదు, కంట్రీగా కాదు, ఆర్కిటిక్ ట్రేడ్ని అబ్జర్వ్ చేసి కంట్రోల్ చేసే ట్రాఫిక్ పోలీస్లా మారుతుంది. గ్రీన్లాండ్లో rare earth elements, lithium, uranium, cobalt, graphites ఉన్నాయి. ఇవి ఎందుకు ఇంపార్టెంట్ అంటే missiles, fighter jets, EVs, AI chips, satellites. ఇప్పటి వరకు చైనా వీటిలో డామినెంట్ చూపించింది. ఇప్పుడు US, Europe goal China dependency తగ్గించాలి, న్యూ మినరల్ సోర్సెస్ కావాలి. గ్రీన్లాండ్ అనేది ఇప్పుడు చైనాకి ఆల్టర్నేటివ్. రష్యా ఇప్పటికే ఆర్కిటిక్లో bases, submarines, ice breakers deploy చేసింది. చైనా కూడా రీసెర్చ్ స్టేషన్స్, షిప్పింగ్ ఇన్వెస్ట్మెంట్స్ పెంచింది. యుఎస్కి ఫియర్ అదే, Arctic China Russia play ground అయిపోతుంది. అందుకే గ్రీన్లాండ్లో కంట్రోల్ ఉంటే ఆర్కిటిక్ని డామినేట్ చేయొచ్చు. మీటింగ్లో యుఎస్కి డెన్మార్క్ చాలా ప్రాక్టికల్ ఆఫర్స్ ఇచ్చింది. బేసెస్ పెట్టుకోండి, ట్రూప్ స్టేషన్ బిల్డ్ చేసుకోండి, మైనింగ్ చేసుకోండి, కానీ ఒక మాట, ల్యాండ్ ఓనర్షిప్ మాత్రం మాదే. ఇది సోవర్నిటీ, సెల్ఫ్ రెస్పెక్ట్కి సంబంధించిన ఇష్యూ అని అన్నారు. కానీ ట్రంప్ లీజ్ మీద ఉంటే అమెరికా డిఫెండ్ చేయదు, ఓనర్షిప్ ఉంటేనే ఫుల్ ప్రొటెక్షన్ అన్నాడు.
అంటే రేపు అనగా రోజున ఏ నాటో కంట్రీ మీద అటాక్ అయితే మీది మా ప్రాపర్టీ కాదు అని అమెరికా డిఫెండ్ చేయకపోవచ్చు. ఇక్కడే నాటో క్రెడిబిలిటీ క్రాక్ మొదలైంది. European Union defence commissioner Andrius Kubilius ఓపెన్గా అన్నాడు, గ్రీన్‌లాండ్ మీద అటాక్ జరిగితే నాటో ఫినిష్డ్. అంటే US security guarantee meaningless. Europe ఇప్పుడు ఒంటరి అయిపోయింది. ఇంకా ఏమన్నాడంటే యూరోప్కి ఓన్ ఆర్మీ కావాలి, కనీసం 1 లక్ష సోల్జర్స్, యూరోపియన్ యూనియన్ కంట్రోల్ ఉండే ఆర్మీ. అతను చెప్పిన మాట చాలా సింపుల్. ఇప్పుడు చిన్న చిన్న ఆర్మీస్ కాలం కాదు, పెద్ద ఆర్మీ అవసరం. అంతేకాదు, యూరోప్ ఒక విషయం అర్థం చేసుకుంది, అమెరికా మీద ఫుల్ డిపెండ్ అవ్వలేం, రష్యా ఏమో శత్రువు, చైనాని నమ్మలేం. ఇప్పుడు క్వశ్చను, యూరోప్కి పార్ట్నర్ ఎవరు? దానికి ఆన్సర్ ఇండియా. ఇండియా అంటే democracy, independent foreign policy, growing military, strong DefenceManufacturing. అందుకే European Union India defence cooperation పెరుగుతుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే రఫేల్ జెట్స్ ఇప్పుడు భారతదేశంలోనే తయారవుతున్నాయి. దాదాపు సగం కంటే ఎక్కువ భాగాలు మనవే. జర్మనీ కూడా సబ్మెరీన్లు కలిసి తయారు చేద్దామని ఇండియాతో మాట్లాడుతుంది. ఎయిర్బస్ C-295 విమానాలు ఇప్పటికే ఇండియాలో తయారవుతున్నాయి. ఇంకా A400M లాంటి పెద్ద మిలిటరీ విమానాలు కూడా ఇండియాలో తయారు చేద్దామని ప్రపోజల్ ఉంది. దానికి అర్థం చాలా సింపుల్, యూరోప్కి ఆయుధాలు కావాలి, అవి ఇండియా తయారు చేయగలదు. ఇది ఒక గ్రీన్‌లాండ్ స్టోరీ మాత్రమే కాదు, ఇది ఒక చిన్న పిక్చర్లో పెద్ద సిగ్నల్. నాటోలో క్రాక్స్ కనిపిస్తున్నాయి. అమెరికా యూరోప్ మధ్య ట్రస్ట్ ముందులా లేదు. యూరోప్ ఇంకా అమెరికా షాడోలో ఉండకుండా తనంతట తానే నిలబడాలని చూస్తుంది. ఇలాంటి ఫేజ్లో వరల్డ్ కొత్త యాంకర్స్ కోసం చూస్తుంది. ఇక్కడే ఇండియా రిలవెన్స్ పెరుగుతుంది. ఇండియా ఇప్పుడు స్పెక్టేటర్ కాదు, ఇండియా రూల్స్ డిసైడ్ చేసే సర్కిల్లోనే ఉంది. ఇండియా లేకుండా బిగ్ కాల్స్ స్మూత్గా జరగడం లేదు. సింపుల్గా చెప్పాలంటే న్యూ వరల్డ్ ఆర్డర్లో ఇండియా ఫిల్లర్గా కాదు, పిల్లర్గా ఉంది. యుద్ధం ఒకసారిగా మొదలవదు, ముందు దేశాల మధ్య నమ్మకం పోతుంది. గ్రీన్‌లాండ్ విషయం అదే చూపిస్తుంది. ప్రపంచంలో మార్పులు నెమ్మదిగా జరుగుతున్నాయి. ఈ మార్పుల్లో యూరోప్ అమెరికాపై నమ్మకం కోల్పోతుంది, అమెరికా ఒంటరిగా మారుతుంది, ఇండియాపై ఎక్కువగా ఆధారపడుతున్నారు. మీకు ఇది అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో IndiaRising అని రాయండి. ఇలాగే సులభంగా అర్థమయ్యే ప్రపంచ రాజకీయాలు ఇంకా మాట్లాడుకుందాం.